సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జీర్ణకోశ కాలేయం గాల్ బ్లాడర్ మరియు పాంక్రియో సమస్యలకు సమగ్ర వైద్యం డాక్టర్ బుప్పలపాటి శ్రీనివాసులు ఎంఎస్ జనరల్ సర్జరీ డిఎన్పీ సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ ఫెలో హెచ్పీబి సర్జరీ జపాన్ ఫెలోషిప్ ఇన్ అడ్వాన్స్డ్ ల్యాప్రోస్కోపిక్ సర్జరీ న్యూఢిల్లీ ఎక్స్ ఎయిమ్స్ గారిచే వైద్య సేవలు అందించబడును కడుపులో మంట గాల్ బ్లాడర్ లో రాళ్లు అపెండిసైటిస్ హెర్నియా కామెర్లు బరువు తగ్గిపోవడం ఆకలి మందగించడం రక్తపు వాంతులు విరోచనాలు మలబద్ధకం కడుపులో గడ్డలు కాలేయ సమస్యలు ప్యాంక్రియాట్రిస్ పాయిల్స్ ఫిషర్ ఫిస్టులా స్ప్లినోమెగాలి అన్నవాహిక ఉదర చిన్న మరియు పెద్ద పేగు క్యాన్సర్ లివర్ గోల్ బ్లాడర్ క్యాన్సర్ ఊబకాయం వంటి సమస్యలకు వైద్య సేవలు అందించబడును ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంబులెన్స్ ఎమర్జెన్సీ అండ్ ఫార్మసీ సౌకర్యం కలదు మరిన్ని వివరాలకు సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బచ్చల బాలయ్య కళ్యాణ మండపం దగ్గర రైల్వే స్టేషన్ రోడ్ ఒంగోలు ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ డబల్ టూ డబల్ ఫైవ్ డబల్ జీరో i సంక్రాంతి శుభాకాంక్షల ముందుగా అందరు ఫ్యామిలీస్ చాలా బాగా కష్టపడ్డారు పేషెంట్స్తో చాలా బాగా టైం లిమిట్లో అన్నీ కంప్లీట్ చేశారు పిల్లలతో సహా వాళ్ళ మదర్స్కి చాలా హెల్ప్ చేశారు పిల్లలు కూడా అందరూ బాగా చేశారు థ్యాంక్ యూ సంక్రాంతి శుభాకాంక్షలు నాకు అనిపించినందుకు ప్రకాశం పోలీస్కి ఎస్టీ గారికి థ్యాంక్ వెరీ మచ్ మంచిగా చూపించారు మీ రంగురంగుల ముగ్గులతో

Uh, आप सब लोग इन्वॉल्व हो आपके हस्बैंड्स व आपके बच्चे जो भी यहाँ काम करते हैं उनके साथ आप लोग सब लोग आए हो वही सबसे बड़ी खुशी है और वही सबसे बड़ा त्यौहार का मजा है तो यहाँ आकर मुझे बहुत बहुत अच्छा लग रहा है पार्टिसिपेशन सबसे ज्यादा इम्पोर्टेंट है जीतना ना जीतना एक छोटी बात होती है वो तो किसी ने जीतना है किसी ने हारना है बट आप सब हिम्मत करके इतनी दूर दूर से आयो బహుత్ ఇంపార్టెంట్ నమస్కారం అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరీ వీక్ థ్యాంక్స్ టు ప్రత్యూష ప్రియ అండ్ మమ్మీ ఫార్ కమింగ్ టుడే మీరు ఇక్కడ వచ్చారు ఇన్ ఫాక్ట్ జేసీ గారు వైఫ్ ప్రత్యూష శ్రీ నా బేబీ కి అక్కడ ఇంట్లో వదిలేసి వచ్చారు సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐ వాట్ టు అప్రిషిట్ అవర్ టీం ప్రజాక్షన్ పోలీస్ టీమ్ అడి మీ नागेश्वर राव डी एस पी ए आर एडमिन आर वेलफेयर एंड द इंटायर ए टीम फॉर ऑर्गेनाइजिंग दिस प्रोग्राम सो नाइसली सो एफिशियंटली एंड स्मूथली विदाउट एनी मिकअप्स एंड नाउ मी अंदर की नमस्कार अभी एंड फर्स्ट ऑफ आल वेरी वेरी हैप्पी संक्रांति टू आल आफ यू एंड युवर फैमिलीज इंतमी चूसी चाल सतोष का ఉన్నాను నేను ఎయిటీ పార్టిసిపెంట్స్ ద వెరీ బిగ్ నెంబర్ అండ్ లాస్ట్ ఇయర్ కంటే దిస్ ఇయర్ చాలా మార్పు ఉంది ఎలా లాస్ట్ ఇయర్ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ రాలేదు నేను చాలా మందితో ఇన్వైట్ కూడా చేశాను చాలా మంది ఫస్ట్ టైమర్స్ ఉన్నారు కదా ఎంత ఫస్ట్ టైమర్స్ లాస్ట్ టైం రాలేదు ఈసారి వచ్చారు వెరీ గుడ్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ మీరు ఇంత షాయ్గా ఉండడానికి లేదు మీరు ఖచ్చితంగా ఆల్ ప్రోగ్రామ్స్ రావాలి ఓకే సో థ్యాంక్ యూ ఫర్ కమింగ్ టుడే అండ్ మీరు చాలా మంచి మంచిగా గీసారు ఐఎమ్ వెరీ వెరీ ఇంప్రెస్ అట్ ద టాలెంట్ ఆఫ్ ఆల్ ద పార్టిసిపెంట్స్ ఓవర్ యర్ సో బ్యూటిఫుల్లీ దే హాన్ అండ్ చాలా గా చేశారు ఇది ఆర్బిటరీ కాకుండా చాలా ఆలోచించి సిగ్నిఫికెన్స్ డిఫరెంట్స్ ఎగ్జాంపుల్ సేఫ్టీ గర్ల్ ఎడ్యుకేషన్ సో చాలా ఆలోచించి చేశారు అండ్ కొంతమంది చాలా చాలా ప్లానింగ్ కూడా చేసి వచ్చారు బొమ్మలు తీసుకుని వచ్చారు ఇంత పెద్ద పెద్ద షుగర్ కేస్ ఆల్మోస్ట్ లైక్

నైట్ వస్తారా లేరా తెలియదు ఏం తెలియదు మీరు అది బాధ్యత సొంతంగా తీసుకొని చేయాలి మీ పిల్లలకి పిల్లల ఎడ్యుకేషన్ చూడాలి వాళ్ళ హెల్త్ చూడాలి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న డాటర్స్ సో మెనీ టైమ్స్ దే డోంట్ గెట్ టు సీ దర్ ఫాదర్స్ మదర్స్ నేను కూడా ఒక పోలీస్ డాటరే నా ఫాదర్ కూడా పోలీస్ తో ఉన్నాను నేను కూడా చిన్నప్పుడు చాలా టైం నేను పడుతున్న తర్వాత వస్తారు అండ్ లేచినప్పుడు నా ఫాదర్ పడుకుని ఉంటారు నేను స్కూల్ వెళ్తాను స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఉండరు సో ఇలాగే కూడా నేను కూడా చాలా చూసాను సో ఐ అండర్స్టాండ్ అది ఎలా ఉంటుంది చాలా డిఫికల్టీస్ ఉంటాయి మీకోసం దెన్ సో మెనీ లేడీ పోలీస్ ఆఫీసర్స్ ఆర్ ఆఫీస్ స్టాఫ్ వర్కింగ్ ఇన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత ఇంత బాధ్యత తీసుకొని పని చేస్తున్నారు పోలీస్ జాబ్ ఇంత కష్టం నాకు తెలుసు प्लस इल्लो ಕೂಡ ಚಾಲಾ ಬಾದಿತ ಬಾದಿಸಲು ಅಂತೈ ಮೇಡಂ ப்ലീസ് ಸರ್ ಮ್ಯಾಡಂ ಅಮ್ಮ ఒక్క ಸೆಕೆಂಡ್ ಫೇಸ್ ಮಾಡ್ಮನ ಗೋರು ಆಸ್ ಮೇಡಂ ಆಫೀಸ್ರ್ ಮದuga ಮರಿ ಯಾವಾಗೇ ಮೇಡಂ ಇಕ್ಕೆ ತಂದಮ್ಮ ರೆಡಾ ನಮಗ ಟೆನ್ಷನ್ ಆದರು ಗಟ್ಟಿಗೆ ತಮ್ಮ ಪಟ್ಟಿ ನಮ್ಮ ನೀಂತ ಕಷ್ಟು